విశ్వదర్పణంకి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది వెంకట ఉత్తర. చాంద్రమానాన్ని పాటించే వాళ్ళకి చైత్ర వైశాఖ వంటి 12 మాసాలు పౌర్ణమి నాడు ఏ నక్షత్రం ఉంటే ఆ మాసంగా, అంటే చిత్తా నక్షత్రం ఉంటే చైత్రమాసం, విశాఖ నక్షత్రం ఉంటే వైశాఖ మాసం, ఇలా వస్తాయి. అదే సౌరమానాన్ని అంటే సూర్యుని గమనాన్ని బట్టి కాలాన్ని గణించే వారికి సూర్యుడు ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ మాసం వస్తుంది. అలాగా ఈ మాసంలో వారి లెక్క ప్రకారం ధనురాశిలో సూర్యప్రవేశం అంటే ధను సంక్రమణం అంటారు, అది వస్తుంది. ఆ రోజు నుంచి 30 రోజులు ధనుర్మాసంగా పరిగణిస్తారు. శాస్త్ర ప్రకారం ధనువు అంటే ఓంకారం, బాణం జిహ్వ. జిహ్వ ద్వారా ఓంకారనాదాన్ని చేస్తూ లక్ష్యమైన పరమాత్మని చేరుకోవడమే ధనుర్మాస పూజల ప్రత్యేకత. ధనుర్మాస వ్రతం చేసేవాళ్ళు ఈ మాసం అంతా నెయ్యి తినరు, పాలు తాగరు, కొంతమంది పెరుగు కూడా తినరు. అని స్వామికే కైంకర్యం చేయాలనే ఉద్దేశం. ప్రసాదంలో నెయ్యి వేస్తే ఆ ప్రసాదం తింటారు తప్ప వారికై వారు నెయ్యి వాడరు, పాలు తాగరు. స్త్రీలైతే సిగలో పువ్వులు పెట్టుకోరు, పూలన్నీ స్వామికే అనే భావన. 108 వైష్ణవ దివ్య దేశాలలో శ్రీవిల్లిపుత్తూరు కూడా ఒకటి. అక్కడ వటపత్రశాయి రూపంలో విష్ణువు వెలసి ఉంటాడు. పూర్వం పెరియాళ్వార్గా ప్రసిద్ధి చెందిన విష్ణుచిత్తుడు అనే భక్తుడు ప్రతిరోజు తులసిమాలలను పూలమాలలను కట్టి స్వామికి సమర్పణ చేస్తూ ఉండేవారు. ఆయన తులసివనాలను పూదోటలను పెంచి వాటి నుండి తులసిదళాలను పూలను కోసి దండలు కట్టి స్వామికి సమర్పించేవారు. ఆయనకు ఒకరోజు తులసివనంలో ఓ పాప దొరుకుతుంది. ఆ పాపకి గోదాదేవి అని పేరు పెట్టుకుని పెంచుతూ ఉంటారు ఆయన. విష్ణు భక్తుడైన తండ్రి పెంపకంలో ఆమెకు అత్యంత విష్ణుభక్తి అలవడుతుంది. అలనాడు గోపికలు శ్రీకృష్ణుని కోరుకున్నట్లు ఈమె శ్రీరంగనాథునే కోరుకుంటుంది. అదే లోకంగా విష్ణునామ సంకీర్తనం, పుష్పమాలల సమర్పణ, శరణాగతి చేస్తూ ఆ రంగనాథుని ఆరాధిస్తుంది. మధుర భక్తి మార్గంలో ఆ రంగనాథుడే తన ప్రాణనాథునిగా భావిస్తుంది. ఈ సందర్భంలో ఒక వింత కథ ఉంది. ఆమె రోజు పూలమాలలు కట్టి స్వామికి సమర్పణ చేసే ముందు వాటిని తాను మెడలో వేసుకొని చూసి బాగున్నాయనుకొని వాటినే సమర్పణకు ఇస్తూ ఉండేది. ఒకసారి స్వామికే ఇచ్చిన దండల్లో ఒక తల వెంట్రుక రాగా ఎంత అపచారం జరిగింది, అసలు ఇలా ఎలా జరిగింది అనుకుంటాడు విష్ణుచిత్తుడు. మర్నాడు తన కుమార్తె దండలను ధరించడం చూసి అపరాధానికి చాలా బాధపడతాడు. కానీ స్వామి ఆయన కలలో కనపడి గోదాదేవి ధరించి ఇచ్చిన మాలలే తనకెంతో ప్రీతికరమని చెప్పారని అంటారు. శ్రీ వైష్ణవ మార్గాన్ని అనుసరించేవారు గోదాదేవి రచించిన తిరుప్పావై అనే 30 పాసురాలను ధనుర్మాసంలో 30 రోజుల్లో రోజుకొకటిగా అన్వయం చేసుకుంటూ పూజ చేసుకుంటూ ఉంటారు. తిరు అంటే శ్రీ, పావై అంటే వ్రతం, అంటే ఇది శ్రీ వ్రతం. గోపికలు శ్రీకృష్ణునే ప్రాణనాథునిగా కోరుకున్నట్లు గోదాదేవి కూడా ఆ శ్రీరంగనాథునే తన నాథునిగా భావిస్తూ వారిని సేవించడానికి చెల్లెలను నిద్రలేపుతూ అనేక విధాల సేవలను వర్ణిస్తూ పాడినవే ఈ 30 పాసురాలు.
ఈ వ్రతం చేసేవారు తెల్లవారుజామునే లేచి స్నానాదులు ముగించి సూర్యోదయం అయ్యేసరికి పూజ పూర్తి చేసుకోవాలి అంటారు. ఈ వ్రతం చేస్తే గోదాదేవి కోరుకున్నట్టు ఆ శ్రీరంగనాథుని చేరుకున్నట్టుగా కన్నెపిల్లలకు కోరిన భర్త వస్తాడని అంటారు. ఈ 2024లో ధనుర్మాసం డిసెంబర్ 16వ తేదీ నుండి మొదలై 2025 జనవరి 13వ తేదీ అంటే భోగి రోజు వరకు ఉంటుంది. భోగి రోజు గోదా కళ్యాణం చేస్తారు. ఇవండి ధనుర్మాసం విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. నమస్తే.